నా పేరు పెంతల సురేందర్ రెడ్డి. నేను గ్రామ పార్టీ అధ్యక్షుడిని కాంగ్రెస్. మా ఎమ్మెల్యే మా
ఏ గ్రామ పంచాయతీ, ఏ మండలం, ఏ జిల్లా, నియోజకవర్గం?
రామ రామవరం గ్రామం, మండలం కొడకండ్ల, జిల్లా జనగాం, పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రాజేందర్ రెడ్డి వారి కోడలు. ఇప్పుడు పది గత పది సంవత్సరాల నుండి ఏ కార్యక్రమాలు అభివృద్ధి పనులు జరగలేదు. ఈ యశస్విని రెడ్డి వచ్చినప్పటి నుండి మాకు చాలా అనుకూలంగా ఉన్నది. ప్రతిదానికి మేము ముందడుగు వేసి పనిచేస్తున్నాం. బాగానే బాగానే కార్యక్రమాలు చేస్తుంది. ప్రతి ప్రతి ఊరి ఊరికి వస్తుంది.
ఎర్రబెల్లి దయాకర్ రావు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఇక్కడ?
ఎర్రబెల్లి దయాకర్ రావు అనే అనే వ్యక్తి ఆయన కిందున్న లీడర్లే దోసుకు తినుడే సరిపోయింది. ఏదైనా గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు ఏదైనా మోటార్లు కానీ అవి కానీ ఇవి కానీ వస్తే ఆడ ఊరు బయట పా పాచర బండ అని ఉంది ఇక్కడ మా దగ్గర, అక్కడనే పంచుకునేది తప్ప కానీ ఊళ్ళోకి రానికపోయేది. అటువంటి పనులు చేసిండ్రు లీడర్లు. అందుకనే వాళ్ళకు ఇక ఏ ఊర్లో అదే పని అయింది కాబట్టి ఏ ఊర్లో కూడా మెజార్టీ, అన్ని ఊర్లలో మెజార్టీ వచ్చింది పాలకుర్తి నియోజకవర్గం మొత్తం.
అంటే ఇక్కడ నేను మస్తు అభివృద్ధి చేసిన, సీసీ సీసీ రోడ్లు వేయించిన, శ్మశాన వాటికలు కట్టించిన అంటుండు కదా, ఎంత మేరకు అభివృద్ధి చేసిండు ఈ విలేజ్ని?
ఏది ఏది చేసినా మాది ఇది మన మాది గ్రానైట్ ఇక్కడ క్వారీది మైనింగ్ పైసలు మా ఊరి పైసలే వస్తే మా మా ఊరి సీసీ రోడ్లు అయ్యి మేమే అభివృద్ధి చేసుకున్నాం తప్ప కానీ ఎమ్మెల్యే చేసింది ఏమి లేదు. అది
ఈ యశస్విని రెడ్డి గెలిచిన తర్వాత ఎట్లాంటి హామీలు ఇచ్చింది, ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది?
యశస్విని రెడ్డి గెలిచినప్పటి నుండి ఊర్లలోకి వచ్చి మాట్లాడి మందలించి పోవడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా ఈ పథకాలు అనేది కొన్ని మొన్న మొన్ననే వచ్చినాయి కదా, ఈ రుణమాఫీ. కొంతమంది మూడు లక్షల లోపు రుణమాఫీ చాలా మంది పేర్లు వచ్చినాయి ఊరూరుకు.
రెండు లక్షలు.
రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షల లోపు ఉన్న వారికి అందరికీ వచ్చేసినాయి. ఇక మూడు లక్షలని కొద్దిగా ఆగినాయి, కొందరి పేరు రాలేదు. నిన్న బ్యాంకు పోయినా బ్యాంకు పోతే మళ్ళీ లిస్ట్ వస్తుంది. లిస్ట్ వచ్చిన తర్వాత మూడు లక్షల పైన ఉన్న బాపతి డబ్బులు కడితే మళ్ళీ రెండు లక్షల వరకు మాఫీ అవుతాయని చెప్పారు.
ఇప్పుడు మీరు కూడా రైతు కదా, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఏ విధంగా న్యాయం చేసింది?
రైతులకు ఏ విధంగా న్యాయం ఉంది? న్యాయం లేదు, పాడలేదు. ఆ వడ్లు వడ్లు చక్కగా కొనకపోయేది. అయితే మళ్ళీ ఏగలేక మేము పోయి మార్కెట్లలో అమ్ముకొచ్చుకునేది.
ఉచితంగా పిండి కట్టలు ఇస్తా అన్నాడు కదా, ఎరువులు ఎరువులు అట్లా ఏమన్నా ఇచ్చిందా గత ప్రభుత్వం?
ఏది అలాంటి ఏమి ఇయ్యలే. అలాంటి పిండి బస్తాలు లేవు, ఏది లేదు.
ఇప్పుడు మీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు రుణమాఫీ అయిందా?
మా ప్రభుత్వం నాకు ఆ రుణమాఫీ అయింది.
ఇట్లా ఎంతమందికి అయింది? చాలామంది కానోళ్ళు ఉన్నారు, కానోళ్ళ పరిస్థితి ఏంది?
కానీ అందరికీ అందరికీ అయితే అని చెప్తున్నారు మా ఎమ్మెల్యే గారు.
ఉమ్.
అందరికీ రుణమాఫీ అవుతుంది తప్పకుండా అని చెప్తున్నారు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి ఇక్కడికి వచ్చిందా గెలిచిన కాంచి?
వచ్చింది.
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది?
అభివృద్ధి అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ అది కోడ్ అని చెప్పి ఇప్పుడు ఏం ఇంతవరకు అయితే పనులు ఇంకా స్టార్ట్ చేయలే.
ఉమ్. ఇక్కడ మీ ఎంపీ ఎవరు?
ప్రతి మా ఎంపీ కడియం కావ్య
ఆమె వచ్చిందా?
రాలే.
ఉమ్. అంటే మీరు ఆరు గ్యారంటీలు ఈ విలేజ్లో ఏ ఏ గ్యారంటీ అమలవుతుంది?
రుణమాఫీ ఒకటి అమలైంది.
ఉమ్.
గ్యాసు గ్యాస్ సిలిండర్ బాబితే అది అమలైంది.
ఉమ్.
మరి ఇకపోతే ఈ పెన్షన్లు పెన్షన్లు అంటే మన ఇంకేమున్నాయి మూడు మూడు ఉచిత బస్సు సార్, ఉచిత బస్సు అదొకటి మూడు.
ఉచిత బస్సు పథకం ద్వారా ఆ, ఉచిత బస్సు పథకం ద్వారా చా రాష్ట్రానికి లాసే కానీ లాభం లేదంటున్నారు. ఉచిత బస్సు పథకం మంచిదేనా?
చాలా మంది చాలా మంది సేఫ్ అవుతలేదా ఉచిత బస్సు? ఆ లేడీస్కు చాలా సంతోషపడుతుండ్రు ఉచిత బస్సు అంటే.
ఇప్పుడు మీకు ఇక్కడ మంత్రి ఎవరున్నారు?
మంత్రి మంత్రి ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు కదా, ఆ రోడ్లు బాగలేవు, రోడ్లు బాగలేవు కాబట్టి బస్సులు కూడా రావట్లేవు.
అవును.
ఈ రోడ్ల విషయాల్లో మీ ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళిరా?
రోడ్లు బాగానే ఉన్నాయి కదా, రోడ్లు బా రోడ్లు బాగా ఎందుకు లేవు?
విలేజ్లకు చాలా చోట్ల బస్సులు పోయే పరిస్థితి లేదు.
మా దగ్గర మా దగ్గరనైతే బాగానే ఉంది, అంతా డబుల్ రోడ్డే ఉంది, బాగానే ఉంది రోడ్లు.
ఉమ్. అన్ని విలేజ్లకు బస్సులు పోతున్నాయా?
పోతున్నాయి బస్సులు పోతున్నాయి, అన్ని విధాల బస్సులు ఉన్నాయి.
మరి రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి సర్పంచ్ చేసే ఆలోచన ఉందా?
ఉన్నదండి, సర్పంచ్ చేస్తాం.
చేసిన తర్వాత ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
ప్రతి ఒక్కటి ఏది ఏది లోటు ఏది లోటు లేకుండా చేస్తానండి. ఈ ఊరికి ఇది పలానా లేదు అనేది పేరు లేకుండా చే చేద్దామని చూస్తున్నాను నేను.
యశస్విని రెడ్డి ద్వారా, ఆమె ఎమ్మెల్యే కదా, ఆమె నిధుల ద్వారా ఈ విలేజ్కి మంచినీటి సౌకర్యం కానీ సీసీ రోడ్లు కానీ ఎట్లా ఉంటాయి, ఎట్లా ఉన్నాయి?
యశస్విని రెడ్డి అవు బాగానే బాగానే చేపిస్తుంది. ఆమె సొంత ఆమె గవర్నమెంట్ నుంచి ఫండ్ రాకున్నా కూడా ఆమె సొంత డబ్బులతోటి కూడా కొన్ని ముప్పై కిలోమీటర్ల దూరం చెట్లు ఇట్లా పీకిచ్చింది ఆ మేడం గారు.
ఇప్పుడు పీకిందా?
మేడం గారు మొన్న మన ముప్పై కిలోమీటర్ల కాలువలు, మన కెనాల్ కాలువలు ఓ ముప్పై కిలోమీటర్ల దూరం ఆ చెట్లు ఇట్లా పడితే చెట్లని పీకిచ్చింది సొంత డబ్బులతోటి.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు లేవు, సర్పంచులు కూడా లేరు కదా, స్పెషల్ ఆఫీసర్లు వచ్చారు.
లేరు.
వాళ్ళు వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడుతుంది. మరి మళ్ళీ గెలిచేటైనా ఇంత అభివృద్ధి ఎప్పుడు ఎట్లా చేయగలుగుతాడు?
ఎమ్మెల్యే గారితో సహకారం తీసుకొని, ఆ యశస్విని రెడ్డి సహకారం తీసుకొని నిధులు తెచ్చి ఫండ్లు తెచ్చి ఊరును డెవలప్ చేద్దామని అనుకుంటున్నాం మేము.
మీరు ఇన్నేళ్ల నుంచి గ్రా కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు ఎట్లాంటివి?
కాంగ్రెస్ పార్టీ చేసిన సేవ అనేది మాకు ఇప్పుడు ఇప్పుడు దక్కింది. ఇన్ని ఇన్ని ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి చేసిన సేవ ఇప్పుడు ఇప్పుడు మా చేతికి వచ్చింది అంతే.
అది ఏం చేసినావు ముప్పై సంవత్సరాలు పార్టీలకి నువ్వు ఎలాంటి, అంటే యువతకు ఎలాంటి భరోసా ఇచ్చినావు?
ఇక భరోసా ఉంది. వాళ్ళు మన మన చేతిలో అధికారం లేదా ఏది చేద్దామన్నా వాళ్ళే లీడర్లు, వాళ్ళే పంచుకుంటారు టీఆర్ఎస్లు బీఆర్ఎస్లు. ఇక మన మనకి ఏం చేస్తాం, మన మన చేతిలో ఏం లేదని చెప్పి వాళ్ళు కూడా సైలెంట్గానే ఉన్నారు.
ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు ఓడిపోవడానికి ఆ ఫస్ట్ కారణం ఏంటి?
ఎర్రబెల్లి దగ్గర ఓడిపోవడానికి కారణం మెయిన్ పనులు పనులు చేయకపోవడమే. ఎవరిని ఎవరిని దగ్గర రానియకపోవడం, ఎవరంటే రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అది జరిగింది.
అదేనా?
అదే
ఇక్కడ బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయిగా, వాటి నిర్మూలన కోసం నువ్వు ఎలాంటి కృషి చేస్తావు సర్పంచ్ అయితే?
బెల్ట్ షాపులు బంద్ చే బంద్ చేపియాల్సిందే తప్పకుండా.
ఎట్లా చేస్తావు?
అట్లా చేస్తాం. పోలీస్ సహకారం, ఎమ్మెల్యే సహకారంతో బంద్ చేపించాల్సిందే.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు? ఇక్కడ ఉన్న మాజీ సర్పంచులు కానీ మాజీ ఎంపీటీసీలు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినామంటున్నారు. మరి వాళ్ళ అభివృద్ధిని చూసి ఓట్లేస్తారా ఎట్లా?
వాళ్ళకంటే ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్తున్నాను నేను.
అంటే ఓటర్లకు ఏం చెప్తావు?
ఓటర్ ఓటర్లకే చెప్తా. ఓటర్లు వాళ్ళు చేసింది వాళ్ళు చేసింది చెప్పండి, మేము చేయబోయే చేసేది నేను చెప్తా అని చెప్తా. అది
ఓకే. యశస్విని రెడ్డి ఇక్కడ ఉండదట, అమెరికాలోనే ఉంటుందట. మరి అభివృద్ధి ఎట్లా సాధ్యమవుతుంది?
లే లే ఉన్న అమెరికాలో ఉండే యశస్విని రెడ్డి అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చి ఓడ నిలబడకనే నిలబడపు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఇక్కడనే ఉండిపోతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన మంచిగా ఉందంటున్నారా ప్రజలు?
బాగుందంటారు చాలా వరకు.
మీ మీకు ఎట్లా ఉంది?
మాకు నాకైతే బాగానే ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
మంచిగానే ఉందా?